Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
Welcome to VVD News TV. Kurnool జిల్లా ఆదోని నియోజకవర్గంలో మొహరం వేడుకలు అంగరంగ వైభవంగా జరుపుకున్నారు. ఆదోని పట్టణంలో మొహరం పండుగ చివరి రోజున పెద్ద సరిగేసి సందర్భంగా వివిధ కాలనీలో కొలువుదీరిన పీర్ల దేవుళ్లకు భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. పీర్ల దేవుళ్ల ముందు పెద్ద అగ్నిగుండాలను ఏర్పాటు చేసి భక్తి శ్రద్ధలతో నృత్యం చేశారు. ఈ వేడుకల్లో భాగంగా ఎమ్మెల్యే పార్థసారథి పల్లి కాలనీలోని పీర్ల దేవులను దర్శించుకుని పూలమాలలు సమర్పించారు. అనంతరం ఆయన కూడా భక్తి శ్రద్ధలతో అగ్నిగుండం వద్ద నృత్యాలతో పాల్గొన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ, పట్టణంలోని మొహరం పండుగ వైభవంగా జరుగుతుందని అన్నారు. కుల మతీతాలకు అతీతంగా మూడు మతాల ప్రజలు కలిసికట్టుగా ఈ పండుగను ఘనంగా జరుపుకుంటున్నారని తెలిపారు. ఇక్కడ ఎటువంటి మత విద్వేషాలు లేకుండా అందరూ అన్నదమ్ముల్లా ఈ పండుగను జరుపుకోవడం విశేషమని ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి పేర్కొన్నారు.
ఆదోనిలో మొహరం పండగ అత్యంత వైభవంగా జరుగుతా ఉంది. గ్రామ గ్రామాన మొహరం పండగ సంబంధించినటువంటి ఎంతో గొప్ప ఏర్పాట్లు చేశారు. అత్యంత విశేషం ఏమిటంటే, ఆదోని నియోజకవర్గంలో మొహరం పండగ అనేది ముస్లిమ్స్ ఎంత వేడుకగా చేసుకుంటారో హిందువులు కూడా అంతకంటే బాగా చేసుకునేటువంటి గొప్ప పండగ ఇది. మత సామరస్యానికి ప్రతీక లాంటి ఈ మొహరం పండగ నిజంగా చూడాలంటే రెండు కళ్ళు చాలవనే చెప్పాలి. చాలా ముస్లిం సంబంధించినటువంటి సంవత్సరం మొదలైన తర్వాత 10వ రోజు ఇది. ఈ 10 రోజుల కార్యక్రమం అంటే మనకి జనవరి 1 ఎలా వస్తుందో, తెలుగు వాళ్లకు ఉగాది ఎలా వస్తుందో, అలాగే ముస్లిమ్స్ అందరికీ కూడా మొహరం సంబంధించినటువంటి ఒక రోజు మొదలై, మొదటి సంవత్సరం మొదలై ఇది 10వ రోజు. ఈ రోజు రేపట్లో ముగింపు కార్యక్రమాలు కూడా బ్రహ్మాండంగా జరుగుతా ఉన్నాయి. చాలా సంతోషంగా అనిపిస్తుంది అందరూ కలిపి పండగలు చేసుకోవాలి. ఆదోనిలో మనం చాలాసార్లు ప్రత్యేకంగా చూస్తాం, ఏ హిందువులకు సంబంధించిన పండగలు వచ్చినా, ఏ ముస్లింలకు సంబంధించిన పండగలు వచ్చినా, క్రిస్టియన్లకు సంబంధించిన పండగలు వచ్చినా అవన్నీ మా పండగలే అని మూడు మతాల వాళ్ళు కలిసి చేసుకోవడం అన్నది ఇది ఒక బ్రహ్మాండమైన సాంప్రదాయం. ఎంతో చరిత్ర ఉంది దీనికి. చాలా మంది అంటారు కమ్యూనల్ సెన్సిటివిటీ, ఇక్కడంతా మా రెండు మతాలు పెద్ద సంఖ్యలో ఉన్నాయి, గొడవలు పడతాయి అవి ఇవి అని పెద్ద ప్రచారం జరుగుతుంది బయట ప్రపంచం అంతా కూడా. ఒక్కసారి వచ్చి మీరు ఆదోనిలో చూడాలి ఏ విధంగా హిందూ ముస్లిం అంతా కలిసిపోయి పక్క పక్క ఇళ్లలో ఉంటూ అదే వీధిలో ఉంటూ, మీరు అక్కడ చూడండి మొహరం పండగ ఏర్పాట్లన్నీ కూడా ముస్లిమ్స్ కంటే హిందువులు ఎక్కువ చేస్తా ఉన్నారు. అక్కడ పూజ చేసే దగ్గర కూడా హిందువులు ఎక్కువగా ఉన్నారు. అక్కడ మాలలు వేసే దగ్గర కానీ, ఇక్కడ డాన్స్ చేయడానికి రెడీ అయిన వాళ్ళు కానీ హిందువులు కొత్త బట్టలు కుట్టించుకొని గజ్జెలు కట్టుకొని డాన్స్ చేసి రాత్రంతా రేపు పొద్దున దాకా ఎంతో గొప్పగా ఎంతో వైభవంగా చేసుకుంటారు. ప్రపంచం అంతా చూడాలి, ఎందుకంటే నిరంతరం మా హిందువులు ముస్లింలు గొడవలు పడతారు, వేరే వేరే, అక్కడ వేరే ఇక్కడ వేరే, ఆ పండగ ఉంటే ఈ గొడవ, ఈ పండగ ఉంటే ఆ గొడవ అనే అబద్ధాలు చెప్పి దుష్ప్రచారాలు చేస్తా ఉంటారు ప్రపంచం అంతా. ఒక్కసారి వాళ్ళకందరికీ కూడా మత సామరస్యం ఎలా ఉంటది అన్నది ఆదోనికి వచ్చి చూడాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను.
సార్, ఇదంతా ఈ పండుగలో ఎక్కువ మద్యంతో కూడిన పండుగ సార్ ఇది. అంటే ఆ ఆట ఆడడం కానీ, సౌసేన్ కానీ, అలాగే కానీ ఈ దీంట్లో పోలీసులు ఏదైనా ప్రత్యేకంగా ఏమైనా ఏర్పాటు చేసినారా లేదా సార్?
ఇప్పుడు నిన్నటి నుంచి మీరు చూస్తా ఉన్నారు, మొహరం జరిగేటువంటి ప్రతి గల్లీలో కూడా ప్రత్యేకమైన పోలీసు పహారా పెట్టాం.
రాత్రిపూట కూడా వీళ్ళు డాన్సులు వేస్తా ఉంటారు. పొద్దున 3 గంటల దాకా ఉత్సవం జరుగుతుంది. ఇక్కడ కూడా ప్రత్యేకంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎక్కడైనా సరే అల్లర్లు జరిగితే వెంటనే దాన్ని పూర్తి చర్య తీసుకొని అణిచేయడానికి వీలుగా సర్వసన్నద్ధంగా ఉన్నాము. ఎక్కడ ఇబ్బంది లేదు. స్పెషల్ పోలీస్ ఫోర్స్ పెట్టుకొని ఉన్నాం. కంట్రోల్ రూమ్ నుంచి మినిట్ టు మినిట్ దాన్ని అబ్జర్వ్ చేస్తా ఉన్నాం. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ పోలీస్ వ్యవస్థను మరింత పటిష్టం చేశాం మనం. ఎక్కడ చిన్న ఇన్సిడెంట్ జరగలేదు, జరగనివ్వం కూడా. ఎక్కడన్నా జరిగితే మా మొహమాటం లేని ఎవరన్నా అల్లరి మూకలు ఎవరన్నా ఇట్లాంటి పనులు చేయాలనే ప్రయత్నం చేస్తే కఠినంగా అణిచేస్తామనే స్పష్టమైన సందేశాన్ని ఇచ్చినాం. కాబట్టి అట్లాంటి జరిగే అవకాశం లేదు. ఏదైనా జరిగితే కూడా సిద్ధంగా ఉన్నామని చెప్తా ఉన్నా.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.